హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే అమ్ములుని బడికి పంపించిన తర్వాత ఇంట్లో సరుకులు అయితే అయిపోయినాయి అని చెప్పేసి ఈరోజు ఖమ్మం డీమార్ట్కి అయితే వచ్చామన్నమాట. ఇక డీమార్ట్లో అయితే సరుకులు అయితే తీసుకుంటున్నాము. ఇక చిన్న అమ్ముల్ని అయితే బడికి అయితే పంపించట్లేదు, ఎందుకంటే జ్వరం అయితే తగ్గుతుంది వస్తుంది కదా, జ్వరం అలానే ఉంది. అందుకైతే నేనైతే బడికి అయితే పంపించట్లేదు, ఇంక ఇంటి దగ్గరే ఉంది. ఇంకా మాతో పాటు ఈరోజు డీమార్ట్కి అయితే వచ్చేసింది. ఇంకా సరుకులు అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే పేస్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా మినపప్పు, పల్లీలు, ఇంకా ఇడ్లీ రవ్వ అయితే చూస్తున్నాను అనమాట. ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ కలిసి ఉన్నాయి, చూసి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఇడ్లీ రవ్వ అయితే చూశాను కదా, ఇంకా కేజీ ప్యాకెట్ అయితే ఇడ్లీ రవ్వ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాను. ఇంకా జనం అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఫుల్గా వచ్చేసారు. సండే అనుకున్న మండే కూడా షాపింగ్ బాగానే చేస్తారనుకుంటా. ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా 5 కిలోల ప్యాకెట్లు అయితే ఉన్నాయి, కిలో ప్యాకెట్లు అయితే లేవు అనమాట. ఇంకా నేనైతే గోధుమ పిండి అయితే తీసుకోవట్లేదు, ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాం అనమాట. చూడండి ఇంకేం తీసుకోవాలా ఏంటనేది ఆలోచించుకుంటా ముందుకైతే వెళ్తున్నాను. ఇంకా డీమార్ట్లో పరిస్థితి అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా చిన్నమ్ములు చూడండి, మమ్మీ మీకు కావాల్సినవి అయితే అవి ఇవి తీసుకుంటున్నారు, నాకైతే తినే అయితే ఏమీ తీసుకోవట్లేదు అని చెప్పేసి నన్ను అయితే అడుగుతుంది. ఇంకా ముందుకెళ్తే ఉంటాయని చెప్పేసి నేనైతే పంచదారకైతే కవర్ అయితే తీసుకున్నాను అనమాట. విడిగా అయితే ఉంది పంచదార, కందిపప్పు, మినపప్పు అలాంటివి. ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే పంచదార అయితే కేజీన్నర అయితే తీసుకున్నా. ఇంకా చిన్నమ్ములు అయితే ముందుకు ఎక్కడికి ఇంకా నాకైతే తినే కొనియట్లేదు అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా నూనె డబ్బా చూసిన తర్వాత తీసుకుందులే అంటే అస్సలు ఆగట్లేదు, అల్లరి అయితే చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా నూనె డబ్బా దగ్గరకు వచ్చేసి నేనైతే చూసి ముందుకైతే వెళ్తున్నాను. ఇంకా చిన్నమ్ముడు అయితే అల్లరి బాగా చేస్తుంది, తినేవి కావాలని చెప్పేసి. ఆమెకైతే నచ్చినవి కావాలి కదా, ఇంకా ఆమెకు నచ్చినవి కొనిపోతే ఇంకా అలానే అల్లరి చేస్తుంది. ఇక్కడ వచ్చేసి డైరీ మిల్క్లు 5 స్టార్లు అయితే తీసుకోమని చూపించేసింది. తనకైతే కనపడ్డాయి, ఇంకా అస్సలు ఆగట్లేదు. సరేలే అని చెప్పేసి తీసుకుంటున్నాను. అక్కకొకటి నాకు ఒకటి అని చెప్పేసింది. సరేలే వేరు వేరు తీసుకోండి, ఇంక ఇంటికి వెళ్ళిన దగ్గర షేర్ చేసుకుందరంటే సరే మమ్మీ అని చెప్పేసి తీసుకుందనమాట. ఇక్కడ వచ్చేసి ఎక్స్పైరీ డేట్ అయితే చూస్తున్నాను నేనైతే. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా దాని మొఖంలో అయితే కళ అయితే చాలా అంటే చాలా ఉంది, హ్యాపీగా ఫీల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా తనకు నచ్చింది తీసుకుంటే అలా ఉంటుంది వాళ్ళతోటి. ఇంకా ఇక్కడికి వచ్చేసి నూనె డబ్బా అయితే రేట్ అయితే చూస్తున్నాం అనమాట. 1610 రూపాయలు అయితే పడ్డది. విజయ నూనె డబ్బా అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నూనె డబ్బా తీసుకున్న తర్వాత ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళేటప్పటికి ఇక్కడ షాపింగ్కి అయితే బట్టలకైతే వచ్చామన్నమాట. టీ షర్ట్లు, షార్ట్ నిక్కర్లకైతే అవి కూడా తీసుకుందామని వచ్చాము. సెకండ్ ఫ్లోర్లో అయితే ఏమంతగా నచ్చలేదు, ఇంకా మళ్ళీ కిందికి అయితే వచ్చేసామన్నమాట.
ఇక్కడికి వచ్చేసి ఇంకా చిన్నమ్ములు అయితే నన్నైతే తొందరగా దించండి అని అలా అడుగుతుంది. మేమైతే జనాలు బాగున్నారు కదా, చిన్నగా అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా ఆయన అయితే ఇంకేదో తీసుకుంటున్నాడు. నేనైతే కొంచెం ముందుకెళ్ళి ఏమేమి ఉన్నాయని చూస్తున్నా. ఇక్కడికి వచ్చేసి హార్లిక్స్ డబ్బా అయితే తీసుకుంటున్నా. ఇంకా చిన్నమ్ములు అయితే బూస్ట్ తీసుకో మమ్మీ పెద్దదని అయితే అడుగుతుంది అనమాట. బూస్ట్ వద్దులే అని చెప్పేసి చూసి అయితే అక్కడైతే పెట్టేశాను. హార్లిక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మేమైతే కొంచెం ముందుకైతే వచ్చేసాము. ఇక్కడైతే కొంచెం జనాలు అయితే తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. అక్కడైతే ఫుల్గా అంటే ఫుల్గా ఉన్నారు. మేమైతే ఇవన్నీ తీసుకొని ఇంకా కౌంటర్ దగ్గరికి అయితే వెళ్దాం అనుకునేసరికి నాకైతే బొమ్మలు అయితే కొనివా అని అడిగింది అమ్ములు అయితే. సరేలే అని చెప్పేసి ఇంకా థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్దామని ఇంకా మేమైతే లిఫ్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా ఆయన వచ్చేసి లిఫ్ట్ ఎటు ఎలా ఉంది ఎటు ఉందని చెప్పేసి అడుగుతుండు. ఈ టైప్ ఉందా ఆ టైప్ ఉందని మేమైతే డిస్కషన్ చేసుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేసి ఇంకా చూస్తున్నాం అనమాట. హనీ డబ్బా చూసేసరికి చిన్నమ్ములు అయితే తీసుకో మమ్మీ అంటుంది. ఇంకా నేనైతే తీసుకోలేదు, చూపించి అక్కడైతే పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి బ్రెడ్స్ అయితే తీసుకున్నాను. అమ్ములకు ఒకటి, పెద్దమ్ములకు ఒకటి అయితే చెరొకటి అని చెప్పేసి ఈ రెండు అయితే తీసుకున్నాను అనమాట. చూడండి ఎలా పెడుతుందో లోపలైతే. మేమైతే ఇంకా బ్రెడ్స్ తీసుకున్న తర్వాత లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా లిఫ్ట్ దగ్గర అయితే వెయిటింగ్ చేసాము కొద్దిసేపు అయితే. థర్డ్ ఫ్లోర్లోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే ఇంకా లిఫ్ట్ అయితే ఎక్కేసామన్నమాట. చూసారు కదా, థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇంకా అమ్ములకు నచ్చినవి ఉన్నాయన్నమాట, అన్ని బొమ్మలు అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ బొమ్మ కొని ఆ బొమ్మ కొని అని అడుగుతుంది. నేనైతే ఇంటి దగ్గర చాలా ఉన్నాయి కదా ఎందుకని చెప్పేసి చూపిస్తున్నా.
ఏం లేదుగా. వీళ్ళకే నాకు మళ్ళీ చదివిస్తున్నా.
ఇంకా నేనైతే బొమ్మలు అయితే ఏమీ తీసుకోలేదు, టీ షర్ట్లు షార్ట్లు తీసుకుందామని ముందుకైతే వెళ్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి టీ షర్ట్లు అయితే కలర్ఫుల్గానే ఉన్నాయి. ఇంకా మా ఆయనకు నచ్చితే ఇక్కడైతే టీ షర్ట్లు అయితే తీసుకుందామని ఆగానమాట. కొంచెం ముందుకు వచ్చి చూస్తే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా అమ్ములు అయితే నాకైతే బొమ్మలు అయితే కొనియాల్సిందే కంపల్సరీగా అని అడుగుతుంది. సరే ఇంకా టీ షర్ట్లు తీసుకున్న తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే ముందుకైతే తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ లిఫ్ట్ ఎక్కి గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత కౌంట్ అయితే చేపిస్తున్నాం. మేము తీసుకున్న సరుకులు అయితే ఇవన్నమాట. ఇంట్లో కావాల్సినవి అయితే ఇంకా బిల్లు అయితే చేపించామన్నమాట. బిల్లు వచ్చేసి 2970 రూపాయలు అయితే అయిందనమాట. మాకైతే ఈ సరుకులు అయితే వచ్చేసాయి. మేమైతే ఈ సరుకులు అయితే తీసుకున్నాము. బిల్లు అయితే తీసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేస్తున్నాం. చిన్నమ్మలో చూడండి ఇంకా ఎలా చేస్తుందో. నా బొమ్మలు అయితే తీసుకోలేదు కానీ ఇవి అయితే తీసుకున్నారని చెప్పేసి కోపంగా అయితే వేస్తుంది అనమాట. అయితే సరుకులన్నీ డబ్బులు అయితే కట్టేసి ఇంకా మేమైతే బిల్లు అయితే తీసుకున్నాము. ఇంకా బయటకి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మేమైతే ఈరోజు చేసిన షాపింగ్ అయితే ఇది డీమార్ట్లో అయితే. డీమార్ట్లో అయితే ఫుల్ అంటే ఫుల్ జనం ఉన్నారు ఈరోజు. ఇంకా సండే కాదు మండే కూడా ఉంటారని ఈరోజే నాకైతే తెలిసిందనమాట. ఇంకా చిన్నమ్ములు అయితే బయటకు వచ్చిన తర్వాత నాకైతే ఐస్ క్రీమ్ కొనియాలని చెప్పేసి బెట్ పెడుతుందనమాట. సరేలే అని చెప్పేసి నేనైతే ఇంకా బిల్ అయితే చేపిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే బిల్ అయితే కట్టేసాను ఫ్రెండ్స్. బిల్లు కట్టేసిన తర్వాత 3000 అయితే ఇచ్చాను కదా. 3000 ఇస్తే ఇంకా 2970 రూపాయలు అయితే అయినాయి కదా. నాకైతే 30 రూపాయలు అయితే రిటర్న్ అయితే ఇచ్చేశారు. ఇంకా బిల్లు కూడా రాసిచ్చారనమాట. బిల్లు ఇచ్చిన తర్వాత బిల్లు అయితే పట్టుకొని మేము తీసుకున్న సరుకులు అయితే తీసుకొని బయటకు వెళ్తుంటే మళ్ళీ చెకింగ్ అనమాట. ఇంకా మా చిన్నమ్ములు అయితే చూడండి ఐస్ క్రీమ్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఇంకా బయటకు వెళ్తే తొందరగా కొనిస్తారు కదా, తొందరగా వెళ్ళనియచ్చు కదా అన్నట్టుగా చూస్తుంది. ఇంకా మేమైతే ఈరోజు ఈ షాపింగ్ అయితే చేసాం ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.